నమస్తే అండి, నా పేరు స్నేక్ క్యాచర్ వర్మ అండి. ఇక్కడ ముమ్మిడివరం బైపాస్ టీడీపీ కార్యాలయం ఎదురుగుండా పాము వచ్చిందని నాకు సమాచారం అందించారండి. ఇక్కడికి వచ్చి ఆ పామును చూసి ఇది రక్తపింజర కింద నిర్ధారించాను. ఈ రక్తపింజర పాములు కూడా ఈ ముమ్మిడివరం కొత్తగా హైవే రోడ్లు వేయటం వల్ల గ్రావెల్ అంపట కూడా ఇక్కడికి ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఈ రక్తపింజరల బెడద అయితే చాలా ఎక్కువ ఉందండి. దానివల్ల ఏంటంటే ప్రజలందరూ కూడా తెలియని వాళ్ళు కొండ సెలవు అనుకునే లేకపోతే పొడపాము అనుకునే దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇవి ఏం కాదని చాలా విషం ఉన్న పాములు ఇవి. వీటిని కరిసి ఈ సంవత్సరంలో దగ్గర దగ్గరగా 10 మంది కూడా చనిపోవటం జరిగింది. దయచేసి ఎవరు పాముని ఏం చంపకండి. ఎక్కడైనా పాము వస్తే నాకు వెంటనే సమాచారం అందించండి. ఈ రక్తపింజర పాము అనేది అసలు ఇప్పుడు మట్టికి కరిసిన వాళ్ళు ఎవరు బతకటం అనేది ఉండదండి. ఒకవేళ బతికినా చాలా ప్రమాదం, ఆ కిడ్నీలు అవి పోతూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఈ పాములు చూసి ఏదో పొడపాము కొండ సెలవు అనుకుని ప్రజలందరూ కూడా దాని దగ్గరికి వెళ్దామని అది ఒకసారి ఎగిరి కరిసేయటం జరుగుతుందండి. దాని నోరు అయ్యి కూడా చాలా పెద్దదనంతో మన పాదం పట్టేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రజలందరూ కూడా పాముల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాం. చేయించుకోవచ్చు, కానీ తర్వాత మామూలు వైద్యం చేయించుకున్నా దానివల్ల ఏదో ఎఫెక్ట్ అనేది వచ్చి మనిషి ప్రాణం పోవటం.